పెద్దకోట పంచాయతీలో నీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. ఈ పంచాయతీలో మరియు ఈ నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉన్న పంచాయతీ అభివృద్ధి చెందడానికి ఎన్ని పార్టీలు ఉన్నా కూటమి అభ్యర్థులకు చైర్మన్ గా శ్రీ కివర్ల భారికి కృష్ణమూర్తి మరియు వైస్ చైర్మన్ కూడా జోగులు వీరిద్దరికి మరియు ఆరుగురు మెంబర్స్ ను పంచాయతీ సర్పంచ్ అయినటువంటి షిర్గం అన్నపూర్ణ దేవి గారు, మాజీ సర్పంచ్ టీడీపీ సీనియర్ నాయకులు జె దేవుడు గారు మరియు G Devaraju, super MPTC S Eswararao, కార్యకర్తలు డి కృష్ణమూర్తి అందరూ సమేతమై ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ యొక్క ఎన్నికకు ఎన్నికల అధికారిగా ఎంఈఓ కె బాలాజీ గారు మరియు సచివాలయ సిబ్బంది కలిసి ఎన్నికలు సంపూర్ణంగా నిర్వహించారు.
ప్రభుత్వానికి
ఇప్పుడు
నెంబర్ నువ్వే మధ్యలో దూరిపోతున్నావు.
వాటర్ షెడ్ చైర్మన్, వాటర్ షెడ్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులకే అని గింజాలు గేదెలు కొట్టండి. ఏదా డప్పు డప్పు కట్టరు లేదా? ఓరే ఓరే డప్పు ఎక్కడికి వెళ్ళిపోయారా నువ్వు? ఓయ్ ఒట్టు పెట్టుకో. ఆగు ఆగు, ఆడే డప్పు కొడతాడు. వాటర్ చెట్టు చైర్మన్ గారికి, వాటర్ చెట్టు చైర్మన్ గారికి, ఓరే అన్నా, వాటర్ చెట్టు చైర్మన్ గారికి, వాటర్ చెట్టు ఉపాధ్యక్షులకి, ఏ రావాయ్, వాటర్ చెట్టు ఉపాధ్యక్షులకి, వాటర్ చెట్టు చైర్మన్ గారికి. ఆడికి తెలియదు దారి. అలా చిన్న వెళ్ళిపోయి ఆకలి ఏమంటాడు? పరిగెత్తడం నాకు కోపడుతున్నాడు. వాటర్ చెట్టు ఉపాధ్యక్షులకి, వాటర్ చెట్టు చైర్మన్ గారికి, చైర్మన్ కృష్ణమూర్తి గారికి.
అలాగే అధ్యక్ష ఉపాధ్యక్షులుగా ఈరోజు పెద్దకోట గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి ఓటర్స్ కానివ్వండి, లేకపోతే ప్రజాప్రతినిధులు కానివ్వండి, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఏ ఏ ఏ ఏ నాకు మాట్లాడమను.
మీరు మాట్లాడండి అమ్మ, మీరు కూడా మాట్లాడండి.
యాక్చువల్ గా మీకు మాత్రం కృతజ్ఞతలు. ఎందుకు అంటే ఇది ఏకగ్రీవం అవ్వడం అనేది అది మీ సామర్థ్యతను బట్టి ఉంటుంది, మీ కెపబిలిటీ అంతే.
అంతే.
అక్కడ అవ్వలేదు, ఇక్కడ అయింది. గతంలో కూడా మేడం గారు నాకు ఎందుకని అంటే మర్చిపోను, ఆ గతంలో ఆవిడ పూర్తిగా మెట్టు దిగిపోయారు. ఒక సర్పంచ్, అధికార పార్టీ సర్పంచ్ అయినప్పటికీ అక్కడ మనకు ఏది వార్డు మెంబర్ గా ఆయన దిగిపోయి అవతల వాళ్ళకి ఇవ్వడం అనేది అది చాలా గ్రేట్. అక్కడే గురించి నాకు నేను అర్థం చేసుకున్నాను.
ఈరోజు పెదకోట పంచాయతీలో పెదకోట గ్రామంలో నీటి సంఘాల వినియోగదారుల ఎన్నిక జరిపించడానికి విచ్చేసినటువంటి ఎన్నికల అధికారిగా మరి ఎంఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. వారి వెనకాల వచ్చినటువంటి మొత్తం వాళ్ళు ఉపాధ్యాయ టీంకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆయకట్టుదారులకు మంచి అవకాశం కల్పించాలన్నట్టు ఉద్దేశంతో మరి ఆయకట్టుదారుల వినియోగ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దీని మూలంగా గ్రామాల్లో ఉన్నటువంటి పంట పొలాలకి సస్యశ్యామలుగా నీరు అందించాలన్నటువంటి మంచి ఉద్దేశంతో మరి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరి గత ప్రభుత్వంలో మరి ఇటువంటి కార్యక్రమాలు జరగటం లేదు. మరి అందరూ బాగుండాలి, మరి పల్లెటూరులో పచ్చగా ఉండాలి, పల్లెటూరులో మంచి పంటలు పండాలి అన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు అధ్యక్ష, ఉపాధ్యక్షులు, సంఘ సభ్యులు అందరికీ ఎన్నిక జరిగింది. మరి ఈ సంఘాలు ఎన్నికైనటువంటి చైర్మన్గా చివర్ల బారికి కృష్ణమూర్తి ఆయన మరి చైర్మన్గా ఆయనకి ఎన్నిక చేయడం జరిగింది. అలాగే ఉప చైర్మన్గా కూడా జోగులు గారికి మరి ఎన్నిక చేయడం జరిగింది. అలాగే మరి ఇంకా నలుగురు మరి వినియోగ సంఘానికి సభ్యులుగా నలుగురిని మరి తర్వాత పేర్లు కూడా అచ్చమ్మ, తర్వాత పాగి దారప్ప, దొంబెంగి సింహాచలం, కూడా అచ్చమ్మ, కోనె బ్రాహ్మణ, ఇలాగ సభ్యులు కూడా వాళ్ళకి ఎంపిక చేయడం జరిగింది.
కూడా అచ్చమ్మ, తర్వాత పాంగి దొమ్మే సింహాచలం,
మరి మరి ఎంఈఓ గారు ఎలక్షన్ ఆఫీసర్ వచ్చారు. మరి ఆయన సూచనల మేరకు ఆయన చెప్పిన విధానంగా అందరినీ మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏకమై గ్రామస్తుల సహకారంతో మరి ఏ గొడవలు లేకుండా ఈ రోజు ఈ ఆయకట్టు వినియోగదారుల సంఘం ఏకగ్రీవం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి వినియోగదారులకు కూడా మళ్ళా ప్రత్యేకంగా తెలియపరుచుకుంటున్నాము. మరి సర్పంచ్ గారు అన్నపూర్ణదేవి గారు మొదటి నుంచి కూడా గ్రామం ఐక్యత ఉండాలి, మనమందరం కలిసి పార్టీలు పక్కన పెట్టి మనమందరం కలిసి కూడా ఏకగ్రహం చేసుకుంటే మనకి పొద్దున్న గ్రామానికి నిధులు వస్తాయి, చక్కగా మనం డెవలప్మెంట్ చేసుకోవడం కుదురుతుందని ఆ ఉద్దేశంతో పూర్తిగా సహకరించారు.
అలాగే సూపర్ ఎంపీటీసీ ఈశ్వరరావు గారు కూడా చివరిదాకా కొద్దిగా అడవుడు చేసిన చివరి క్షణం వచ్చేసరికి మా మాట గౌరవించి మమ్మల్ని కూడా మరి కంపల్సరీగా మనం అందరం ఏకమై ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఆయన కూడా మాకు సహకరించి మరి ఉపాధ్యక్ష పదవి మాకు కావాలన్న కోరిక ఆయన కోరిక కూడా తీరింది. అందరికీ సక్రమంగా జరిగింది. మరి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
రెండు మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నీటి సంఘ ఎలక్షన్ కి విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ ఎంఈఓ గారికి, అలాగే ఎంఈఓ గారితో వచ్చినటువంటి టీం సభ్యులందరికీ, అలాగే నా తోటి మాజీ సర్పంచ్ అయినటువంటి జంపం దేవరన్న గారికి, కొత్తగా నూతనంగా ఎన్నికైనటువంటి కివర్లబారి కృష్ణమూర్తి సార్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ కూడా జోగులకి, అలాగే నెంబర్లందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. మేము 4 రోజుల నుంచి ఈ ఎలక్షన్ గురించి అందరూ ఇబ్బంది పడ్డారేమో కానీ మేము ఒకటే మాట్లాడుకున్నాం. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇది గ్రామం అభివృద్ధి మనకు చెందాలని మేము అనుకున్నాం. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని మాకు తేడా లేదు. అంటే ఒక గ్రామంలో ప్రతిదీ డెవలప్ అవ్వాలనేసి, అలాగే జంపరింగ్ అన్న నేను కూర్చొని అన్ని మన గ్రామం డెవలప్ అవ్వాలి, ఇది పార్టీలు మనకు అనవసరం అనేసి మేము మాట్లాడి ఏకగ్రీవంగా చేసుకుందాం అనుకున్నాము. గొడవలు ఏవి లేకున్నా మేము అలాగే అనుకున్నాము, అలాగే జరిగింది. మా యందు రైతులందరూ దయించి చక్కగా ఈ సంఘములందరూ కలిసి చెక్ డ్యాములని పంట కాలువలకి దృష్టి పెట్టి చక్కగా చేస్తారనేసి మేము కోరుండి చేసినందుకు మాకు పేరు తెస్తారని మేము కోరడం జరిగింది.
Okay, thank you.